Hello all, welcome back to our channel. ఈ రోజు MS furniture స్టోర్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి Secunderabad R T C cross roads pillar number eleven zero two కి ఆపోజిట్ లోనే ఉంటుంది అనమాట. ఇక్కడ ఎవ్రీ ఫర్నిచర్ పైన ఫ్రీ గిఫ్ట్ ఇస్తూనే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు అనమాట. లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని చూసాం. ఓకే, స్టోర్ లోపలికి అయితే వచ్చేసామండి. ఫస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్న నైన్ సీటర్ సోఫా సెట్ అయితే రెడీగా ఉంది. ఈ సోఫా సెట్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. Hello sir.
Hi madam.
Sir, ఈ సోఫా సెట్ ప్రైస్ ఎంత అండ్ బెస్ట్ క్వాలిటీ ఏంటి? స్పెషల్ గా చూసుకుంటే మనకి ప్రీమియం క్వాలిటీ లెదర్ లోనైతే కనిపిస్తుంది.
MS furniture पे ऑलरेडी आपको फैब्रिक में वाटर रेजिस्टेशन फैब्रिक रहेगा, प्लस फाइव इयर्स गारंटीड है। नाइन सीटर सोफा सेट marketing में सिक्सटी एट से सेवेंटी टू रहेगा। MS furniture वाले winter sale just thirty seven triple nine में।
ఓకే, ఈ సోఫా సెట్ వచ్చేసి మనకి సిక్స్టీ థౌసండ్ రూపీస్ వర్త్ thirty seven triple nine rupees కే వస్తుందండి. ఈ ఆఫర్ ప్రైస్ లోనైతే మనకి ఇప్పుడు year ending sale and Christmas కూడా వస్తుంది కదా. ఓకే, క్యాటలాగ్ పీసెస్ మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. ప్రీ ఆర్డర్ ప్రీ ఆర్డర్ పెట్టుకుంటే కూడా ఇట్లా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. మీ సెలక్షన్ బట్టి కూడా ఇక్కడ మనకి నైన్ సీటరే కాకుండా five seater, six seater, seven seater అట్లా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. సార్, దీనికి ఇంకా ఫ్రీ గిఫ్ట్ ఏదో అన్నారు కదా?
Already centre table to puffy free of cost रहेगा आपको।
ఓకే, దీనికి next వచ్చేసి ఎల్ షేప్ లోనైతే సోఫా సెట్ ఉందండి, విత్ టూ చైర్స్ వస్తాయి అనమాట.
Yeah
సార్, దీని ప్రైస్ ఎలా ఉంది, దీని డిఫరెన్స్ ఏంటి?
this is the high back corner sofa set, neck and ribs and sitting comfortable रहेगा। आप देख सकते हैं sitting and back and comfortable है। Centre table two chairs, L type sofa set. Marketing में आपको अठहत्तर से अस्सी थाउजेंड रहेगा। MS furniture वाले just forty three triple five में दे रहे हैं आपको। Five years guarantee billing stamp के साथ, वाटर रजिस्ट्रेशन फैब्रिक रहेगा, प्लस कल्याण ब्रांड का कुशनिंग रहेगा आपको।
ఓకే సార్, ఈఎంఐ ఫెసిలిటీ ఉందా సార్ దీనిపైన?
Bajaj, H D F C, I D F C E M I facilities भी अवेलेबल है, जीरो डाउन पेमेंट में आपको।
నెక్స్ట్ వచ్చేసి three seater sofa and with lounger and మనకి ఇక్కడ ప్రొటెక్ట్ కన్సోల్ బాక్స్ కూడా వచ్చేస్తుందండి. ఇక్కడ చూసుకుంటే త్రీ కప్ హోల్డర్స్ కూడా ఇచ్చేసారన్నమాట. దీనికి ఫ్రీగా మార్వో సెంట్రల్ టేబుల్ కూడా ఫ్రీగా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి thirty seven thousand triple nine rupees గా ఉంది. అండ్ ఇది వాటర్ రెసిస్టెంట్ కూడా అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, వాటర్ వేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం కాదండి. నార్మల్ సోఫాలో కూర్చొని తింటూ ఉంటాం మనం, ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ అట్లాంటివి ఏమైనా కూడా పడిన వాటర్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా సోఫా సెట్ కి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఒకవేళ ఫైవ్ ఇయర్స్ లోపల ఏదైనా ప్రాబ్లమ్ అయితే సర్వీసింగ్ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడికి రాలేకపోతే మీరు వాట్సాప్ లో కూడా చూసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇంకా different kind of sofa sets కూడా ఉన్నాయండి. అండ్ దీని ఫినిషింగ్ చూసుకోవచ్చు మీరు, హెడ్ రెస్టర్ కూడా ఇచ్చారనమాట. దీనికి హెడ్ రెస్టర్ కూడా ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు అండి, స్టిచ్చింగ్ కూడా చూసుకున్నట్లయితే చాలా నీట్ అండ్ మంచి యూనిక్ డిజైన్స్ ఉండేలాగానైతే ఎల్ స్క్వేర్ లోనైతే వచ్చేస్తుంది అనమాట.
Forty four
దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే ఉందండి. ఈ సోఫా సెట్ కి కూడా మనకి మార్బల్ సెంటర్ టేబుల్ అనేది ఫ్రీగా వస్తుంది అనమాట. మీరు ఈ స్టోర్ లో ఏ సోఫా తీసుకున్నా కూడా మార్బల్ సెంటర్ టేబుల్ అనేది కంపల్సరీ ప్రతి సోఫాకి అయితే ఫ్రీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకో సెట్ చూసుకున్నట్లయితే మనకి సెవెన్ సీటర్ లోనైతే చాలా బ్యూటిఫుల్ సోఫా సెట్ ఒకటైతే రెడీగా ఉందండి. ఎంత యూనిక్ గా సింపుల్ గా మీకు మంచి హైఫై లుక్ ఉండే సోఫా సెట్ కావాలంటే ఇది మాత్రం హెడ్ రెస్టర్ తో పాటు చాలా ఇప్పుడు కొంతమంది హెల్తీగా ఉన్న వాళ్ళకి, హైట్ గా ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి సోఫా సెట్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. Five seater sofa set with bench model లోనైతే ఇచ్చారు. దీనికి చూసుకున్నట్లయితే marble central table with two stools కూడా ఫ్రీగా వచ్చేసాయండి. దీని దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ మనకి మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్లయితే సిక్స్టీ థౌసండ్ రూపీస్ వర్త్ ఉంటుందండి.
forty five.
కానీ ఇప్పుడు మనకి ఈ స్టోర్ లో ఆఫర్ ప్రైస్ లో just forty five thousand rupees కి మాత్రమే వస్తుంది. విత్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ సోఫా వచ్చి sofa cum bed with lounger with storage కెపాసిటీతో పాటు వస్తుందండి. హెడ్ రెస్ట్ కూడా వస్తుంది. సోఫా అయితే ఒకసారి చూద్దాము. నార్మల్ గా మీకు హాల్ లోనే సోఫా కమ్ బెడ్ కావాలి, హాల్ చిన్నగా ఉంది, టూ ఇన్ వన్ సెట్ చేసుకోవాలి అనుకుంటే ఇది మాత్రం చాలా బాగుంటుందండి. మీకు స్టోరేజ్ కెపాసిటీ కూడా చూసుకోవచ్చు అనమాట. ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ కూడా ఉంటుంది. అండ్ విత్ హెడ్ రెస్టర్స్ తో పాటు కూడా ఇచ్చారండి. ఇక్కడ లాంజర్ దగ్గర చూసుకుంటే నార్మల్ గా మనకి ప్లేన్ వస్తుంది. ఇక్కడ అయితే ఇట్లా షోల్డర్ పెట్టుకోవడానికి కూడా ఇట్లా సపోర్టివ్ కూడా కూడా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి మార్బల్ సెంట్రల్ టేబుల్ అనేది ఫ్రీగా వచ్చేస్తుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి నార్మల్ గా మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్లయితే సిక్స్టీ థౌసండ్ రూపీస్ అబవ్ ఉంటుంది. అయితే ఈ వింటర్ సీజన్ సేల్ లో just thirty four thousand triple nine కి మాత్రమే ఇస్తున్నారు. అండ్ దీంట్లో మీరు కలర్ ఆప్షన్స్ చూస్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి డైనింగ్ టేబుల్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఫస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ఇటాలియన్ ఇటాలియన్ మార్బుల్ లో సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ అయితే ప్రజెంట్ అవైలబుల్ గా ఉందండి. అండ్ మార్బుల్ ఫినిషింగ్ చూసుకోవచ్చు ఎంత నీట్ గా ఉందో. అండ్ ఈ చైర్స్ వరకు వచ్చేసరికి టీక్ వుడ్ చైర్స్ అండి. Teak wood chairs with foam తోనైతే చైర్స్ అనేది డిజైన్ చేశారనమాట. దీని actual price sixty eight thousand and ఇప్పుడు మార్కెట్ ప్రైస్ కన్నా మనకి వింటర్ సేల్ లోనైతే సిక్స్ ప్రజెంట్ వింటర్ సేల్ లో థర్టీ సిక్స్ త్రిబుల్ నైన్ కే ఇస్తున్నారు. విత్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఫ్రీగా వచ్చేస్తుందండి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూసుకోవచ్చు. ఇదే మనకి బయట మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్లయితే seven thousand eight thousand rupees వస్తుంది. ఎయిట్ థౌసండ్ రూపీస్ వర్త్ చేసే డైనింగ్ సారీ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీంట్లో మీకు టీక్ వుడ్ లో, గ్లాస్ లో అండ్ మొత్తం మార్బుల్ ఫినిషింగ్ లో కావాలి అంటే అవి కూడా ఉన్నాయి. కింద ఫ్లోర్ లో ఉంటుంది, వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ సోఫా సెట్ అయితే చూస్తున్నామండి. ఇది దర్పణ్ లెదర్ ఫ్యాబ్రిక్ అన్నమాట. One recliner motorized and triple R with three dummy sofas అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, మంచిగా రిలాక్స్ అవ్వాలి అంటే ఈ రిక్లైనర్ మాత్రం చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. అండ్ దీనిపైన ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. నార్మల్ గా బయట ప్రైస్ చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉందండి సోఫా సెట్ వచ్చేసి. ఇప్పుడు ప్రజెంట్ వింటర్ సేల్ లోనైతే just forty six thousand triple nine కి వచ్చేస్తుంది, చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ ఆర్ అనమాట ఇది.
రిలాక్సేషన్ అవ్వడానికి సోఫా కమ్ మనకి రిక్లైనర్ సపరేట్ తీసుకున్నట్లయితే each one twenty thousand rupees అయితే వస్తుంది. ఈ సోఫా తీసుకుంటే మీకు టూ ఇన్ వన్ ఆప్షన్ కూడా ఉంటుంది. విత్ మళ్ళీ చూసుకోవచ్చు మార్బల్ సెంట్రల్ టేబుల్ కూడా ఫ్రీగా ఇచ్చేసారు. మీకు ఎవ్రీ సోఫా ఏ సోఫా తీసుకున్నా కూడా ప్రతి సోఫా పైన ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ లోపు ఏ ప్రాబ్లం వచ్చినా ఈ స్టోర్ వాళ్ళే సర్వీస్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. త్రీ సోఫా సెట్ అండి, డమ్మీ వస్తుంది అనమాట. ఇందాక మనం చూసాం కదా, మా రిక్లైనర్ ఒకటి, త్రిబుల్ ఆర్ ఒకటి అండ్ ఈ three dummy, total five seater వచ్చేస్తుంది సోఫా. ఓకే, బేసిక్ మోడల్ లో వచ్చేసి ఇప్పుడు ఫైవ్ సీటర్ సోఫా సెట్ అయితే రెడీగా ఉందండి. విత్ పిల్లోస్ తో పాటు వచ్చేస్తుంది అనమాట. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్, కానీ ఇప్పుడు వింటర్ సేల్ లో జస్ట్ సెవెంటీన్ థౌసండ్ రూపీస్ కే ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, five seaters and cup holders కూడా ఇచ్చారు. ఫైవ్ సోఫాస్ కి అయితే సారీ త్రీ సోఫాస్ కి అయితే కప్ హోల్డర్స్ టూ సైడ్ కూడా ఇచ్చేసారండి. అండ్ ఇవే కాకుండా ఇక్కడ సైడ్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఎల్ షేప్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో విత్ హెడ్ రెస్టర్ తో పాటు మంచి పీచ్ కలర్ లో పేస్టల్ కలర్ కాంబినేషన్ లో మీ హౌస్ కలర్ కి తగ్గట్టు సెట్ చేసుకోవాలంటే ఇట్లాంటి కలర్ కాంబినేషన్ లో కూడా సోఫా సెట్స్ మీ హౌస్ కి సర్కిల్ లో సెట్ అయ్యేలా కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ నేను శాంపిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా number of collections, huge of collections అయితే మనకు ఆన్లైన్ లో దొరికే ప్రతి ట్రెండీ కలెక్షన్స్ కూడా ఇక్కడ ఈ స్టోర్ లోనైతే అవైలబుల్ గా ఉంటాయి అనమాట. నెక్స్ట్ డైనింగ్ టేబుల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం వచ్చేయండి. గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉన్నామండి. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే టోటల్ కంప్లీట్ గా డైనింగ్ టేబుల్ కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి అనమాట. ఫస్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాము four seater dining table with teak wood తోటేనండి. ఫుల్ డిజైనింగ్ వస్తుంది, విత్ గ్లాస్ తో వస్తుంది. అయితే దీంతో పాటు మనకైతే ఇక్కడ షూ ర్యాక్ కూడా కాంప్లిమెంటరీ గా ఇచ్చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి actual price thirty thousand rupees అంటే వింటర్ సేల్ లో వచ్చేసి twenty one thousand triple nine rupees కే వచ్చేస్తుంది. అండ్ ఇవే కాకుండా మీకు ప్లెయిన్ గా కాకుండా ఫోమ్ డిజైనింగ్ తో కావాలి అండ్ విత్ స్టోన్ వర్క్ తో కావాలి అనుకుంటే అట్లాంటి కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, because ఒక్కో ప్రైస్ ఒక్కో డిజైన్ ని బట్టి ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. మీకు ఫోర్ సీటర్ కావాలి, సిక్స్ సీటర్ కావాలి, లేకపోతే మీరు రెస్టారెంట్ కానీ హోటల్స్ కానీ బ్యాంక్వెట్ హాల్స్ కి సంబంధించి కానీ బిగ్ సైజ్ లో డైనింగ్ టేబుల్స్ కావాలి అంటే కూడా అట్లా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. అండ్ రాయల్ లుక్ ఉండి మంచి హైఫై లుక్ ఉండే ఫోమ్ తోటి డిజైన్ చేసిన క్లాత్ తోటి వచ్చినాయి కావాలి అంటే అలాంటి డైనింగ్ టేబుల్ సెట్స్ చైర్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇటాలియన్ మార్బుల్ లో వన్ లాక్ వాచ్ చేసే మార్బుల్ సెట్స్ కూడా మనకి ఇక్కడ just fifty thousand rupees around లోనే వచ్చేస్తున్నాయండి. ఎంత హ్యూజ్ ఆఫ్ కలెక్షన్ ఉందంటే ఒక్క మాటలో చెప్పలేమన్నమాట. మీరు ఏ డైనింగ్ టేబుల్ తీసుకున్నా సరే ప్రతి ఒక్క డైనింగ్ టేబుల్ కి వచ్చేసి షూ ర్యాక్ అనేది కాంప్లిమెంటరీ కంపల్సరీ ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ నుండి మనకి up to seventy thousand above వరకు కూడా ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి.
మీరు చూసుకోవచ్చు, మూవీస్ లో, సీరియల్స్ లో, మనం పెద్ద పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళ దాంట్లో కూడా చూస్తూ ఉంటాం కదా. మంచి రాయల్ లగ్జరీ లుక్ ఉన్న డైనింగ్ టేబుల్స్ కావాలంటే మనం ఎప్పుడు మీడియా ఫీల్డ్ లోనే చూస్తుంటాం, కానీ మనకి ఇక్కడికి వచ్చినట్లయితే డైరెక్ట్ గా కూడా చూసుకోవచ్చు అండి. ఒక సెలబ్రిటీ లుక్ ఉండే డైనింగ్ టేబుల్స్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అండ్ ఇవే కాకుండా దివాన్ సెట్స్ కావాలి, షూ ర్యాక్స్ కావాలి, మీకు సిస్టమ్ టేబుల్స్ కావాలి, టీవీ యూనిట్ ర్యాక్స్ కావాలంటే కూడా అవి కూడా అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. వుడెన్ సోఫా కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళ కోసం టీక్ వుడ్ తోటి అయితే కంప్లీట్ గా వుడెన్ సోఫా కూడా విత్ వారంటీతో పాటు వచ్చేస్తుందండి. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ త్రిబుల్ నైన్ కే వచ్చేస్తుంది అనమాట. నార్మల్ ప్రైస్ చూసుకుంటే మనకు మంచి టీక్ వుడ్ తో ఉన్న సోఫాస్ కావాలంటే థర్టీ థౌసండ్ రూపీస్ అబవ్ ఉంటాయండి. కానీ మనకి ఈ వింటర్ సేల్ లోనైతే just twenty thousand triple nine కే వచ్చేస్తుంది. విత్ మార్బల్ సెంట్రల్ టేబుల్ తో పాటు కూడా వస్తుంది. కి మీరు ఏది తీసుకున్నా వచ్చేసి వుడెన్ టీ టేబుల్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి టోటల్ ప్రీమియం క్వాలిటీలో ఉన్న సోఫా సెట్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు మంచి ప్రీమియం క్వాలిటీ హైఫై లుక్ ఉండే సోఫా సెట్ కలెక్షన్స్ కావాలి అంటే మాత్రం MS Furniture లో huge of collections, number of varieties and winter sale లో వచ్చేసి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారండి. మీరు బయట వన్స్ కంపేర్ చేసుకొని ఇక్కడ వచ్చేసేయచ్చు అనమాట. బయటకి ఇక్కడికి కంపేర్ చేస్తే ఇక్కడ ఉన్న కలెక్షన్స్ కానీ, ఇక్కడ ఉన్న ప్రైజెస్ అండ్ ఇక్కడ ఉన్న క్వాలిటీ మెయింటెనెన్స్ అండ్ ఇచ్చే వారంటీ ప్రైజెస్ కానీ ఎక్కడ ఉండవండి. మీరు వన్స్ వీడియోలో చూసుకోవచ్చు ఎంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు ఎంత షైనింగ్ వస్తుంది. అండ్ మీకు ఎలాంటి మీ కంఫర్ట్ ని బట్టి మీకు ఎలాంటి సోఫా సెట్ కలెక్షన్ కావాలన్నా కూడా రిక్లైనర్ తో పాటు సపరేట్ గా మీకు రిక్లైనర్స్ కావాలంటే ఆ కలెక్షన్స్ కూడా దొరికేస్తాయి. కాట్ వచ్చేసి mattress with two pillows with dressing table complete set with storage capacity అండి. చూసుకోవచ్చు, కాట్ వచ్చేసి స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది కంప్లీట్ గా. దీని combo set total complete price వచ్చేసి actual price forty thousand rupees అయితే ఈ వింటర్ సేల్ లో just twenty eight thousand triple nine rupees కి మాత్రమే వస్తుందండి. అండ్ ఇక్కడ చూసుకుంటే కింగ్ సైజ్ స్టోరేజ్ కెపాసిటీ ఉన్న cot with mattress with two pillows with dressing table combo set వచ్చేసి king size just twenty nine thousand triple nine rupees కి మాత్రమే వచ్చేస్తుంది. Five by six cot with mattress with two pillows with dressing table combo offer set వచ్చేసి ఈ వింటర్ సేల్ లో just twenty two thousand triple nine rupees కి మాత్రమే వచ్చేస్తుంది. లో ఉన్న ఫుల్ ఫ్యాబ్రిక్ కాట్ వచ్చేసి just twenty six triple nine కి మాత్రమే వస్తుందండి. విత్ కాంప్లిమెంటరీగా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేస్తున్నారు. అయితే ఇది వచ్చేసి ఈ ఇయర్ ఎండింగ్ సేల్ వరకు మాత్రమే ఉంటుంది. మీరు ఒకవేళ ఆఫ్టర్ నెక్స్ట్ ఇయర్ వచ్చినట్లయితే ప్రైజెస్ చేంజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నాయి కాబట్టి.
బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ విత్ ఫోమ్ తో ఉండే king size cot with dressing table complimentary. Price వచ్చేసి just twenty six thousand triple nine rupees కి మాత్రమే వస్తుంది. లోనే చూసుకోవచ్చు అండి. డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిజైన్స్ లో మీకు మంచి యూనిక్ లుక్ ఉండే డిజైన్స్ లో కావాలి అంటే కాట్స్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి అనమాట. అండ్ టీక్ వుడ్ లో ఉన్నాయి, విత్ ఫోమ్ టైప్ లో కావాలి, స్టోరేజ్ కెపాసిటీలో కావాలి, without storage capacity four by six, five by six, six by six with divan cum bed, sofa cum bed collections cots అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. మీకు ప్రీమియం క్వాలిటీలో ఉండి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో ఉంటూ స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ప్రైస్ ఇస్తూనే ఫ్రీ ఆఫర్స్ ఇచ్చే ఫర్నిచర్ స్టోర్ కావాలి అంటే మాత్రం MS furniture store ని వన్స్ విజిట్ చేసేయండి. వీళ్ళ Store address వచ్చేసి Secunderabad R T C cross roads pillar number eleven zero two దగ్గరనే మెయిన్ రోడ్ కే లొకేట్ అయి ఉంటుంది అనమాట. మీకు ఒకవేళ అడ్రస్ కూడా కన్ఫ్యూజ్ అయినట్లయితే డిస్క్రిప్షన్ లో అడ్రస్ విత్ మొబైల్ నంబర్ తో పాటు మెన్షన్ చేస్తాను. స్క్రీన్ పైన సర్ నంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి వన్స్ కాల్ చేసి వచ్చేసేయండి. ఇక్కడికి మీరు రాలేకపోతే ఆన్లైన్ లో వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చు. వాట్సాప్ లో ఫోటోస్ షేర్ చేయమంటే కూడా షేర్ చేస్తారు. ఇదండి ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.